ఏం సమక్ష అంటే నీళ్ళ సమక్షే లేవు మాకు నీళ్ళు సార్ నీళ్ళు లేవేం లేవు వాన వస్తే వాళ్ళ నీళ్ళే పట్టుకున్నాం మేము నీళ్ళతోనే వాడుకుంటున్నాము మాకు పండుగ రోజు కూడా నీళ్ళే లేవు వాగుకుపోయి స్నానాలు పిల్లలు తోలుకొని పోయి చిన్న చిన్న పిల్లలు తోలుక్కొని పోయి ఆ తనాలు చేయించుకొని బట్టలుకొని వెలుగతే మీద పడుతున్నాం సార్ మా మీద ఎలుగు ఉక్కొచ్చింది వచ్చింది పిల్లలు తీసుకొని వాగ్గుపోతే ఆ పిల్లలు నడవాక ఆ ఎలుగు మీరు ఉక్కొచ్చింది ఉరుకు వస్తే కూడా పిల్లల్ని అట్లా తానాలు చెప్పుకొని తోలుకొని వచ్చిన పండుగ రోజుల పిల్లల్ని మేము ఎలుగు ఎలుగు చిక్కలు పడుతున్నాం వాక్కుపోయి నీళ్ళు ఒక సుక్కలేదు తాగ నీళ్ళు లేక ఇక్కడ అదులలో ఉన్న నీళ్ళు ఎత్తుకొని పోయి తాగినాం నిల్లు వన్ నీళ్ళు ఇన్ని రోజులు వాడినాం సార్ అసలు కరెంటు బుగ్గలు వేయాలంటే రోడ్ల పోటీ ఏసీ మా కాలునికే రోడ్లు బుగ్గలు లేవు కాలిపోయిన బుగ్గలు వేస్తే అన్ని లైట్లు కానీ మా కాలునికే లైట్లు ఎలగలేదు కరెంటు మళ్ళీ ఉండదు చేయదు మళ్ళీ రోడ్ అయితే అసలు వాన వస్తే గడవనీకనే ఉండదు సార్ మా చెంచుకాలే పట్టించుకోవట్లేరు మా చెంచోళ్ళ లేరు అనుకుంటారు మళ్ళీ ఇట్టయితే అవసరాలు కదా మాకైతే వచ్చి మరి ఉండరు మేముండమారు కదా దానికైతే అవసరాలకే కాదు మాడుతున్నది లేదు సార్ అమ్మా మా కాలిని మా అసలు నీళ్ళ ఇస్తలేరు నీళ్ళు లేవేం లేవు రెండు వారాలు అవుతుంది నీళ్ళు లేక నైట్ అరెట్కి ఎడిస్తే అప్పుడు నాలుగే నాలుగు బుందలు వచ్చినవి ఆ కడుక్కోరు ఏం కడుక్కోవాలి ఆ నీళ్ళతో పిల్లలకేం చూసుకోవాలి ఆ నైట్ అరెట్ పిల్లలు పండుగ ఉంటారు ఆ నైట్ పిల్లలు పడికిన సమయం అలా మేము ఎప్పుడు వండి పెట్టుకోవాలా బువ్వ కూలిపోయి కూలికి పోయి వస్తాము కూల్ మళ్ళా ఆ మా సంచుకాలకి అసలు నీళ్ళు లేవు శిశిరాళ్ళు కూడా లేవు కరెంట్ కూడా సరిగా లేదు మా మా శిశు మా సంచకాలకి నీళ్ళు నీళ్ళు వేయమని మేము మా నా పేరు చుట్టమ్మాటవట్ల పని మాకు నీళ్ళు లేవు సార్ నెల వేసుకుని రెండు రెండు వారాలు అంటారు నెల పండుగ కూడా మాకు నీళ్ళు లేవు ఆ పనికి పనిపో వాన వస్తే వాన నీళ్ళతోనే మేము తాగుతున్నాము కోతులు ఎరిగిన నీళ్లు కోతలు ఉచ్చపోసిన నీళ్ళు తాగుతున్నాం సార్ మేము మాకు నీళ్ళు అసలు మాతోని ఓట్లు వేసుకుంటారు చెంచాలతోని మా సంచికాలకి గిన్నె నీళ్ళు పండగలు పండగలు కరెంట్లకి బుగ్గలు వేస్తే మా సంచికాలనికే బుగ్గలే సార్ మేము అడుగుతా వస్తారు ఎవరైనా మా దాంట్లో మగ పిల్లలు అడుగుతా తన మీకు ఒప్పుతారు మీ ఎందుకురా మీకు కరెంట్ అట్లా మాట్లాడుతుంది సార్ మాకు అసలు నీళ్లు అసలు పట్టించుకుంటలేరు పొద్దుగురికి పని పోవాలా మా చూడాల చూపాసం పిల్లల్ని పండ పెట్టుకోవాలి సార్ నీళ్ళు లేక రెండు బోర్లుండే రెండు బోర్లు కూడా నాశనం చేసి ఎవరు పట్టించుకుంటలేరు ఆ బోర్లను సంచికాలన్న రెండు బోర్లు ఉండే అందులో మోటార్లు పడ్డావని అవి తీసులేరు వాళ్ళు పట్టించుకుంటూ లేరు ఓట్లకైతే అయితే ఉత్కొస్తారు ఎవరు పట్టించుకుంటున్నారు సార్ నీళ్ళు ఇబ్బంది లేదు మాత్రం ઋંિંજે ઘાલે હાળળે સાલાવે હીપા હાષા. જીએ હાળાળાળ હાળાળ હાળાળે હહાળા હાળાળે. હમાળાળ � <región> <Trail turbulen> क्या <laughs> वोट